సార్కి మీరు.
ఇది
సరే చూడండి.
మా ఎండి గారు ప్రస్తుతం మన కరీంనగర్ వాసుడే. అయితే వ్యాపార రీత్యా అతని యొక్క వ్యక్తిగత కెరీర్ కోసము వనపర్తిలో సెటిల్ అయిపోయారు. అయితే సార్ యొక్క ఉద్దేశం ఏంది అని అంటే, మనకి ఈ ఫౌండేషన్ ద్వారా పేదరిక నిర్మూలన అనేది చేయాలనేది సార్ యొక్క దృఢ సంకల్పం. మరియు ఆర్థికంగా వెనుకబడిన వారికి మా ఫౌండేషన్ ద్వారా వెయ్యి రూపాయల పెన్షన్ ప్లస్ ఒక వెయ్యి రూపాయల వాల్యూ వాల్యూ ఆర్గానిక్ ప్రొడక్ట్స్, ఒక కిరాణం నీడు ఆల్ టైప్స్ ఆఫ్ ఒక ఫ్యామిలీకి ఎన్ని సరిపడా, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, అవి ఎన్ని రోజులు వస్తాయో మనకు తెలియదు. దాదాపు ఒక లెవెన్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఇక్కడ మేము మా గామా ఫౌండేషన్ నుంచి ఇక్కడ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము ఈరోజు. ఈ మా యొక్క పేదరిక నిర్మూలన కోసమని వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తాము. ప్లస్ ఈ కిరాణా సామాను అందరికీ ఇక్కడ మా దగ్గర ఎవరైతే సభ్యత్వం తీసుకుంటారో వారికి మేము పంపిణీ చేస్తాము. అలాగే ఇంకా చాలా ఉన్నది. మా యొక్క సంస్థ ఆహార భద్రత, ఆర్థిక భద్రత మరియు నిరుద్యోగ నిరు నిరుద్యోగ భద్రత, అందులోనే వ్యవసాయ భద్రత మరియు పేద పిల్లలకి ముందు ముందు భవిష్యత్తులో పేద పిల్లలకి వారి యొక్క ఎడ్యుకేషన్ కోసము స్కూల్ కట్టించడము, అలాంటి ప్రణాళిక అలా అలాంటి ముందు చూపుతో అలాంటి ప్రణాళికతో మా యొక్క ఎండి గారు ఈ యొక్క దృఢ సంకల్పాన్ని ప్రారంభించాడు.
బిజీగా ఉంది, తర్వాత చెప్తాను. బిజీగా ఉంది, తర్వాత ఫోన్. బిజీగా ఉన్నా. పెట్టే.
అలాగే ముందు ముందు ఇవి నెరవేరాలని నేను మా గామా ఫౌండేషన్ ద్వారా నేను కోరుచున్నాను. నేను
బిజీగా ఉన్నాను.
మేనేజ్మెంట్ మరియు గామా ఫౌండేషన్ ఎండి గారికి ముఖ్యంగా, మరియు ఈ మానకొండూరు ఏరియా ప్రాజెక్టు డైరెక్టర్ గారికి, మరియు ఇక్కడికి వచ్చేసిన ఫ్యామిలీ మెంబర్ పేరెంట్స్ అంతేగా అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
ఇక్కడనే ప్రోగ్రాంలో ఉన్నా. కరీంనగర్ పెట్టే.
సాధారణంగా లాక్కున్న వారిని చూశాను, దోసుకున్న వారిని చూశారు, దోపిడీ చేసిన వారిని చూశాను. ఇలా వచ్చి ఇచ్చేంతటి పుణ్యాత్ములు ఉన్నారనేది నేను మొదటమొదటిసారి ఆ వేదిక మీద కూర్చున్నాను.
దయచేసి ఆయనకు ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, ఎన్ని అనుభవించి ఎన్ని చేసి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్నాడో తెలియదు.
లేరా, దాని మీద ఉంటుంది చూడమ్మా. కొంచెం బిజీ ఉన్నా, మళ్ళీ చేస్తా.
కానీ ఆయనకు చేతులెత్తి నా హృదయపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటిది సాధారణంగా పాఠ్య పుస్తకాల్లోకి పేరెక్కించుకొని ఎన్నో చేసి ఉద్యమాలు చేయకుండా చేసిన పేరు తెచ్చుకొని ప్రజలకు దోసుక తిన్నా ప్రజాసేవకులను పేరు తెచ్చుకున్న మహామహులు ఇద్దరును పేరు కోసం పాకులాడేటాన్ని చూశాను. కానీ అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు ఇస్తున్నారు, ఏ వాళ్ళ పేరును గామా ఫౌండేషన్ అనే పేరునే ఒక ఒక కంపెనీని ఒక విధానాన్ని మాత్రమే హైలైట్ చేస్తున్నారు. కానీ క్యాండిడేట్గా హైలైట్ కాకుండా చేయడం అనేది అది మామూలు వ్యక్తులు చేసే పని కాదు. ఈ చరిత్రకు ఉపయోగపడేటువంటి మహామహుల సరసన ఆయన పేరు ఉండాల్సినంతటి గొప్ప ఆలోచన. తన పేరు తాను బయట పెట్టుకోకుండా కూడా ఇతరులకు సేవ చేసే మార్గం అనేది అది మామూలు కాదమ్మా, అది మహామహులే చేస్తారు. అంతటి హృదయం ఉన్నటువంటి ఆయనకు మరొక్కసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి విషయం లోపల మీరు కూడా అతి పేదరికంలో ఉన్నవారు అంటే ఆ దారిద్ర్య రేఖ దిగువన ఇప్పుడు కొన్ని చూడండి, నేను స్కూల్కి వెళ్తాను, ఏది అంగన్వాడీ స్కూల్, అక్కడికి వచ్చిన వాళ్ళని చూస్తే మేము ఇచ్చేది సరిపోదు, ప్రభుత్వం ఇచ్చేది నిజమైన అరువుల్లో అందులో ఎంత కోత కోతారో ఏమో తెలియదు. కానీ ఎంత బాధో అది చూస్తే వాళ్ళకు ఆ కోడిగుడ్లు ఇచ్చే పద్ధతి అవి చేసి ఇవి చేసి బియ్యం ఇస్తారు, ఉప్పు పప్పు ఇచ్చి ఇచ్చేస్తారు. కానీ తొమ్మిది మందికి పది మందికి ఇస్తారు. కానీ వీళ్ళు ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్రం అంతటా ఎక్కడ వీళ్ళ సెంటర్లు ఉన్నాయో ఆ సెంటర్ల ద్వారా ఇట్లా మీ అందరికీ తీసుకొని ఇస్తున్నారు. మీరు ఇంకో నలుగురు తయారు చేసి, అంటే పేదరికంగా ఉండమని కాదు, ఆ పేదరికం నుంచి బయటపడడానికి మీకు ఒక హస్తాన్ని బావిలో ఉన్న వాళ్ళను బయటకు తీయడానికి చేస్తున్నారు.
You very much. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. Distribution.
Mandal coordinator అనే జాబ్ వేకెన్సీ ఉంటుంది. అందులో ఒక్కొక్కరి ఒక్కొక్క మండల్ కోఆర్డినేటర్కి కోఆర్డినేటర్స్కి ఇరవై ఐదు వేల శాలరీ ఇస్తాము, ఇన్సెంటివ్స్ ఇస్తాము. అందులో వాటితో పాటు కంపెనీ బెనిఫిట్లో షేరింగ్ అమౌంట్ కూడా ఇస్తుంది. ఇవన్నీ ఇస్తా అంటారు. అసలు ఈ ఫౌండేషన్ ఉంటుందా పోతుందా, ఈ కంపెనీ ఉంటుందా పోతుందా అనేది కొందరికి డౌట్ రాసి ఇక్కడ సర్వీస్ తీసుకున్న వాళ్ళకి నేను ఈ నిజాన్ని మీ ముందు పెట్టాలి. ఎందుకనంటే మీరు కూడా రేపు ముందుకెళ్ళి ఏమన్నా మండల్ కోఆర్డినేటర్గా మీరు ఒక ఉద్యోగి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీకు కూడా పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. కాబట్టి మాకు నాలుగు కార్పొరేట్ కంపెనీలు హెల్ప్ చేస్తాయి. ఆ నాలుగు నాలుగు కార్పొరేట్ కంపెనీలు డొనేట్ ఇస్తాయి.
పెట్టినా చూసుకోమను. నీకు పెట్టినా నీకు పెట్టినా చూపించు.
ఆ డొనేట్ ఇచ్చి ఇవ్వడం వల్ల మేము ఇక్కడ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తాము.
అలాగే ప్రతి ఒక్క వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఫ్యామిలీకి వెయ్యి రూపాయల పెన్షన్తో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తాము.
అక్కడికక్కడ పోయి మాట్లాడు, ఇక్కడ
అలాగే వారికి ఏం లాభం అని అంటే ప్రతి ఒక్కరు స్వలాభం ఉంటుంది. స్వలాభం లేనిది మనిషి స్వార్థం, స్వలాభం లేనిది ఏ మనిషి కూడా పనిచేయడు. అలాగే వాళ్ళకి ఒక కోటి రూపాయలు మా కంపెనీకి, మా గామా ఫౌండేషన్ కంపెనీకి డొనేట్ చేస్తే నాలుగు కోట్ల రూపాయలకి ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. ఒక లక్షకు ముప్పై వేల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. అట్లా మీరు ఐదు కోట్లకు క్యాలిక్యులేట్ చేయండి. వారు అది ఏం పోతుంది, నేను గవర్నమెంట్ బ్రతికించే బదులు గరీబోళ్ళకి, వైట్ రేషన్ కార్డు హోల్డర్స్కి మేము ఏదో విధంగా ఒక సేవా కార్యక్రమం సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో వారు ఈ యొక్క నిర్ణయం తీసుకొని మాకు ఒక కోటి రూపాయలు డొనేట్ చేస్తే వాళ్ళకి ఐదు కోట్ల రూపాయలకు ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. కాబట్టి ఈ కోటి రూపాయలు ఐదు కోట్లు ఆరు కోట్ల రూపాయలకు ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. కాబట్టి వాళ్ళు మా ఎండి గారు, మా దుర్గా ప్రసాద్ సార్, ఈ గామా ఫౌండేషన్ ఎండి గారు వారితోటి లైఫ్ టైం ప్రోగ్రామ్ ఫస్టే అగ్రిమెంట్ చేసుకొని, అలాగే వారితోటి అచీవ్ అయ్యి వాళ్ళతోటి ఒప్పందం చేసుకొని ఇది ఎప్పటికీ శాశ్వతంగా ఈ మేము ఈ సర్వీస్ అందియాలనే ఉద్దేశంగానే ముందు చూపుతో, ముందు జాగ్రత్తతో వారు వాళ్ళతోటి టైఅప్ చేసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేశారు. మాలాంటి ఉద్యోగులను నియమించుకొని ఇలాంటి కా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నాకు చాలా వచ్చినాయి ఉద్యోగాలు. నేను ప్రైవేట్ కంపెనీలో ఆల్రెడీ వోడాఫోన్లో కూడా ఒక ఏరియా మేనేజర్ చేశాను. అది వదులుకొని ఎందుకు వచ్చినా, నేను ఈరోజు ఎవరైనా కావాలంటే ఒక ఎవరికైనా కావాలంటే రెఫరెన్స్ రెఫరెన్స్ ఇచ్చే రేంజ్కి వచ్చిన అని నేను నేను భావించుకుంటున్నాను. ఎవరైనా నిరుద్యోగులు ఉంటే ఇందులో చేసుకోవచ్చు, నా యొక్క సపోర్ట్ ఉంటుంది ఇక్కడ చేసేవారికి. మరియు ఇంకా ముందు ముందు మా సేవలను ఉపయోగించుకునే వారికి ఎవరైనా ఉత్సాహం ఉన్న వాళ్ళు రావచ్చు. Always welcome.
వచ్చేయండి అమ్మా, వెళ్ళండి తొందరగా.
అందరూ ఒకసారి గ్రూప్గా తీసుకోవాలి.
ఒకటి తెలిసింది అనేది ఒక నిమిషం.
మాకు ఒక సాయం చేయాలమ్మా నువ్వు. మన అక్బర్కి చెప్పి ఎప్పుడైనా ఇక్కడ కింది కొమ్మలు కొట్టించేటట్టు చెయ్యి. రైట్ తల్లి.
కొంచెం లైన్గా నిలబడాలి, అందరికి అందరు కవర్ కావాలి. ఇటు రండి కొంతమంది, ఇటు రండి మేడం, అందరు ఇటు రండి కొంతమంది కొంచెం.
ఒక వీడియో తీస్తే అయిపోతుంది ఇంకా కవర్.
చేరడమే ముఖ్యం, ఫోటో ముఖ్యం.
రాజేష్ సార్, ఒక చిన్న స్నాప్.
ఇప్పుడేం సార్, పది కొడుతుంది.
సార్, డబ్బులు సార్.